Hi friends, good morning. నేను మీ విజయ్ ప్రదీప్. సో ఈ వీడియోలో కేవలం ఓటింగ్ అనాలిసిస్ మాత్రమే చెప్తా, ఎందుకంటే నాకు టైం అవుతా ఉంది. అందుకని ఓటింగ్ అనాలిసిస్ షార్ట్ అండ్ స్వీట్గా మూడు నిమిషాల్లో తగ్గొట్టేస్తా. ఎక్కడ స్కిప్ చేయబాకండి, ఉండేది మూడు నిమిషాలే కదా. సో యాజ్ యూజువల్ అడుగుతున్న, కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీరు ఎవరికి వేస్తున్నారు అనేది సబ్స్క్రైబ్ చేయండి. ఇక మన ఫాలోవర్స్ లైక్ చేసి చూడండి బాసు, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, లైక్ చేయండి. అదేవిధంగా హై హై బటన్ మీద పెట్టండి, ప్రెస్ చేయండి. సో ఎంతమంది హై బటన్ నొక్కుతున్నారు కూడా కామెంట్ సెక్షన్లో రాయండి. ఇక ఓటింగ్ అనాలిసిస్కి వస్తే, సో ఇన్ని రోజులు మోసపూరితంగా కొంతమంది రివ్యూర్స్, అందరిని అనడం లేదు నేను, కొంతమంది రివ్యూర్స్ ఏం చేశారంటే తప్పుడు లెక్కలతో జనాల్ని మభ్యపెట్టి ఆ విధంగా వాళ్ళని మోటివేట్ చేస్తూ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ వేరే వాళ్ళకి వేసేటట్టు ట్రై చేశారు. కానీ అదే వ్యక్తి ఇన్స్టాగ్రామ్లో ఒరిజినల్ డేటాను పెట్టేశారు. ఇప్పుడు దొంగ ఎక్కువ రోజులు దొంగతనం చేయలేడు, ఏదో ఒక రోజు దొంగ దొంగ దొరికిపోవాల్సిందే. సో కాబట్టి నేను ఎవరి గురించి పేర్లు చెప్పను. ఒక లేడీ మనకు తెలిసిందే, ఆవిడ ఎప్పుడు విషయం కక్కుతానే ఉంటుంది. ఆమె మైండ్ కూడా ఒక ఏమంటారు కాన్స్టెంట్గా ఉండదు, ఫ్రికల్ మైండ్ అనుకుంటా నాకు తెలిసి. ఆమె వారే చెప్తుంటారు నాకు ఏంది మెమరీ లాస్ అని కూడా చెప్తా ఉంటారు. సో కాబట్టి వాళ్ళ గురించి వద్దు, ఇప్పుడు ఓటింగ్ గురించే చెప్పుకుందాం. చివర్లో అయితే కాన్స్టెంట్గా సంజన గారికే ఉంది. ఆమె ఎటు మూవ్ తగ్గడం లేదు, పెరగడం లేదు, అటే పడతా ఉంది. ఇక్కడ ఫోర్త్ ప్లేస్కి వచ్చేసరికి నిజంగా ఇది విచిత్రమైన, ఇది ఎప్పుడు ఏం జరుగుతుంది అన్న దాన్న దానికి నిదర్శనం ఇమ్మానుయేల్. సో ఇమ్మానుయేల్కి డెమాన్కి కంపేర్ చేసినప్పుడు ఎక్కువగా మా డెమాన్కి గుద్దు పడేస్తున్నారు అబ్బా. అందుకని ఇమ్మానుయేల్ ఫోర్త్ ప్లేస్కి సరిపెట్టుకోవాల్సి వస్తుంది. కానీ ఇంకా టూ డేస్ ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. సో టూ డేస్ ఉంది, ఈ రోజుతో మూడు రోజులు ఉంది. కాబట్టి ఏ ఏ ఊరు కూడా వదలబాకండి, ఖచ్చితంగా మీ కంటెస్టెంట్కి ఓట్లు వేసుకోండి. మరి ముఖ్యంగా ఇమ్మానుయేల్కి వేసుకోండి, డెమాన్కి వేసుకోండి, అదేవిధంగా కళ్యాణ్కి వేయండి, తనూజకి వేయండి, మన సంజన గారికి వేయండి. ఎక్కడ కూడా మీ ఫ్యాన్కి మాత్రం మీ కంటెస్టెంట్కి ఖచ్చితంగా ఓట్లు వేసుకోండి, హాట్ స్టార్లు వేయండి, మిస్డ్ కాల్స్ వేయండి. సో కాబట్టి ఫోర్త్ ప్లేస్లో ఇమ్మానుయేల్కి ఉన్నాడు ప్రజెంట్, ఎట్ ప్రజెంట్. ఎప్పుడేం జరుగుతుందో తెలియదు కదా. సో రూరల్ ఏరియా నుంచి ఇమ్మానుయేల్కి బాగానే పడుతున్నాయి, ఎప్పుడైనా కూడా వాళ్ళిద్దరు క్లాష్ అవ్వచ్చేమో తెలియదు. ఇక డెమాన్కి అయితే అయ్యా ఆర స్వామి, మామూలుగా గుద్దడం లేదంట. సో కొంతమంది కూడా కామెంట్ చెప్తున్నారు, కామె కామెంట్ సెక్షన్లో రాస్తున్నారు, నేను పలానా ఎక్స్ వేసేవాడిని కానీ గత నేను నిన్నటి నుంచి అనుకుంటా నిన్నటి నుంచి నేను డెమానికి వేస్తున్నానని. ఆ విధంగా కామెంట్స్ చాలా వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే ప్రోమో వదులుతారు కదా మన మా టీవీ వాళ్ళు, ప్రోమో కింద చూస్తే ఎక్కువగా మీరు కూడా అబ్జర్వ్ చేయండి, demon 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 demon. So ఒక్కొక్క టైం అన్నమాట, అది దేవుడు ఇచ్చినటువంటి వరమే లెక్క ఒక రకం చెప్పాలంటే. ఆ విధంగా జనాల్లో స్ప్రెడ్ అయిపోయింది అతని పేరు, కనెక్ట్ అయిపోయారబ్బా. అతను చేసిన కామెడీ కావ యాంగిల్ కావచ్చు, లేదా ఆడే గేమ్స్ కావచ్చు, అసలు గేమ్స్కి బాబ్ అతను, గేమ్స్కే బాబ్ అంతే. సో ఇమ్మాన్యుయల్ కూడా ఆడాడు, కానీ ఇప్పుడు మాత్రం ఫస్ట్ నుంచి కూడా గేమ్ అంటే డెమాన్, డెమాన్ అంటే గేమ్ అనేది తయారైంది. సో ఎక్కువ పర్సంటేజ్ గేమ్స్ గెలిచిన వాళ్ళని చూసినట్లయితే మనం అంటే ఈ కా ఈ మధ్య కాలంలో డెమా ఇమ్మాన్యుయల్ ఉంటే అంతకుముందంతా కూడా ఫస్ట్ వీక్ నుంచి కూడా చూసుకుంటే డెమాన్ డెమాన్ డెమాన్. సో వీళ్ళిద్దరూ గేమ్స్లో మాత్రం దూసుకుపోతున్నారు. డెమాన్కైతే మాత్రం మిస్డ్ కాల్స్ దుమ్ము రేగి ఏమంటారు బాక్స్ బద్దలవుతుంది. ఇక సెకండ్ ప్లేస్ ఊహించండి, గెస్ చేయండి ఎవరో, అందరూ చెప్తున్నారు కదా. సో సెకండ్ ప్లేస్లో అయితే కళ్యాణ్ ఉన్నాడు పడాల, ఇది వాస్తవం, మీరు నమ్మాల్సిందే. ఫస్ట్ ప్లేస్కి సెకండ్ ప్లేస్కి తేడా ఎంతో తెలుసా? Nearly four percent four percent. ఇది రియల్. నీకు మా టీవీ వాళ్ళు చెప్పారా, లేకపోతే నీకెవరు చెవిలో చెప్పారా? ఇలాంటి కామెంట్లు పెట్టబాకండి. ఒక మీ కొంతమంది ఆర్ పిఆర్ వచ్చి పెడుతున్నారు, అవి పెట్టినా నేను పరక పట్టించుకోను. మీకు దానికి సాక్ష్యం ఒకటి చెప్తా. సో రాత్రి కూడా, రాత్రి పెట్టిన వీడియోలో కూడా వారు ఒక వ్యక్తికి సపోర్ట్ చేస్తూ డైరెక్ట్గా చెప్పేస్తున్నారు. సో ఆ వ్యక్తి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది, నేను తమ్నేల్లో పెడతా చూడండి. సో హాట్స్టార్లో జీ జీరో పాయింట్ ఫోర్ అంటే అది కూడా వేసింది, జీరో పాయింట్ ఫోర్ కళ్యాణ్ లీడింగ్లో ఉంటే మిస్డ్ కాల్స్లో ఫోర్ పర్సెంట్ తనుజకు ఉంది. సో తనుజ ఎలా ఉందో చూడండి, ఓ కోత కోస్తుంది అంతే. అంటే రూరల్ ఏరియా నుంచి మరి ఎక్కువగా మే ఫిమేల్స్, సో మూడు రాష్ట్రాల నుంచి ఫిమేల్స్ అయితే కుమ్మి పడేస్తున్నారు, లేకపోతే ఆ విధంగా రావు. హాట్స్టార్లు అందరూ పోయి వేయలేరు. సో కాబట్టి ఫోన్ ఉంటే అందరి దగ్గర తీసుకుని ఫోన్ చేస్తున్నారు. నాకు పెట్టే మెసేజ్లు పెడుతుంది, నేను అరవై వేయించాను, డెబ్బై వేయించాను అంటున్నారు. సో సైలింగ్ ఒకటి జరుగుతుంది. సో మీరు ఎవరు కూడా అటని రెస్ట్ రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయారు అనుకో, మళ్ళీ దెబ్బడిపోద్ది. ఆ రోజు ఏందన్నా నువ్వు ఇక్కడ చెప్పావు అనకూడదు. సో కాబట్టి పోటీ అనేది సుదీర్ఘంగా జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ కంటెస్టెంట్కి మీరు ఓట్లు వేసుకోండి. ఎక్కడ కూడా మీరు లే ఈ మూడు రోజులు నిద్ర ఆహారాలు మానైనా మీ కంటెస్టెంట్లకి అందరికీ ఐదు మందికి వేయించుకునేందుకు ప్రయత్నం చేయండి. ఓకేనా? సో ఇప్పుడు కూడా నాకు మీరు లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి, ఆ హై బటన్ నొక్కండి. ఓకేనా? Thank you.